ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ దినఫలాల ప్రకారం ఈ Tula rasi వారికి మూడేళ్ల కోరిక తీరుతుంది. అంటే మూడు సంవత్సరాల నుండి ఎటువంటి కోరికనైతే మీరు కలిగి ఉన్నారో ఆ కోరిక తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే Tula rasi వారి యొక్క జీవితంలో ఈ యొక్క నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వారికి ఉన్నటువంటి ఎటువంటి కోరిక తీరుతుంది, ఏ విధంగా తీరుతుంది, అలాగే Tula rasi వారు వారి జీవితంలో శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. శుభ ఫలితాలు పొందుకోవటానికి ఏం చేయాలి, అలాగే ఈ రోజు దినఫలాల్లో ఇంకా ఎటువంటి అనుకూల అననుకూల పరిస్థితులు వీరికి కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే Tula rasi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. వీరి జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినప్పటికీ, అపజయాలు వీరిని బాధించినప్పటికీ కూడా మానసికంగా కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను వీరు సొంతం చేసుకుంటారు. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఈ Tula rasi వారికి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా కానీ క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇతరులకు సహకరించేందుకు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. అలాగే వీరి యొక్క లైఫ్లో వీరు ఎన్ని లక్ష్యాలను కలిగి ఉన్నా సరే ఆ లక్ష్యాలను రీచ్ అయ్యేంత వరకు కూడా ఖచ్చితంగా నిద్రపోని మనస్తత్వం ఈ యొక్క Tula rasi వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇక విషయంలోకి వస్తే కనుక నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వారికి కనుక చూసినట్లయితే మూడు సంవత్సరాల నుండి మీకు కలిగి ఉన్నటువంటి ఒక పెద్ద కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనిషి యొక్క జీవితంలో ప్రతి మనిషి కూడా ఆశాజీవి. ప్రతి ఒక్క మనిషి జీవితంలో కోరికలు ఖచ్చితంగా ఉంటాయి. వారి జీవితంలో వారికి ఇది కావాలి, అది కావాలి అని ఒక్కొక్కరికి ఒక్కో కోరిక ఉంటుంది. అంటే పరిస్థితులను బట్టి, వారి యొక్క జీవన శైలిని బట్టి, వారి యొక్క జీవన విధానాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కో కోరికను చాలా బలంగా కలిగి ఉంటారు. కొంతమందికి సొంతింటి కల అనేది వారి యొక్క లైఫ్కి సంబంధించినటువంటి పెద్ద కోరిక అయినట్లయితే, కొంతమందికి ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవటం, మరికొంతమందికి వారి యొక్క లైఫ్లో మంచి స్టేటస్ని కలిగి ఉండటం, అలాగే వారు రాజకీయంగా ఎదగటం, రాజకీయంగా మంచి అధికారాన్ని చేజిక్కించుకోవటం, మరికొందరికి విదేశాలకు వెళ్ళటం, అలాగే మరికొందరికి చక్కటి సంబంధం దొరికి చక్కటి భాగస్వామితో వివాహం జరగటం, కొంతమందికి చక్కటి ఉద్యోగ అవకాశం లభించటం. ఈ విధంగా వారి వారి యొక్క జీవితంలో వారి వారి జీవన శైలిని బట్టి ఖచ్చితంగా ఏదో ఒక కోరిక బలంగా ఉండే ఉంటుంది. అయితే మీ లైఫ్లో మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు మీరు చేసినటువంటి దాన ధర్మాలు కానీ, సత్కార్యాలు కానీ, ఇతరులకు చేసిన సహాయం కానీ ఏదైతే ఉందో మీ యొక్క భవిష్యత్తును బంగారు బాట వైపు తీసుకుని వెళ్తుంది అని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవాలి. అంటే ఇదివరకు మీరు చేసినటువంటి సత్కార్యాలు, పుణ్యకార్యాలు, పూజలు, వ్రతాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఏవైతే మంచి పనులు ఉన్నాయో దాని తాలూకు పుణ్యఫలం ఈ సమయంలో మీకు లభించబోతుంది. ఈ నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ రోజు అంటే గురువారం రోజు మీరు దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే ఖచ్చితంగా వింటారు. అంటే మీ యొక్క లైఫ్లో ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని మీరు ఖచ్చితంగా వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక శ్రేయస్సు కోసం మీరు చేసే ప్రతి పని కూడా సత్ఫలితాన్నైతే మీకు ఖచ్చితంగా ఇస్తుందని చెప్పుకోవాలి. అంటే ఆర్థికంగా అభివృద్ధి పథంలో మీరు ముందుకు వెళ్ళటానికి, అలాగే ఆర్థికంగా ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉండి మీరు మీ యొక్క లక్ష్యాన్ని రీచ్ కాగలుగుతారు. ఒకవేళ ఉద్యోగస్తులు ఉద్యోగ జీవితంలో ఏవైనా సవాళ్లు ఎదుర్కొంటున్నట్లయితే వాటన్నింటినీ కూడా అధిగమించే శక్తి సామర్థ్యాలు మీకు వస్తాయి. అంతకు ముందు పిరికితనంతో మీరు అడుగు ముందుకు వేయటానికి భయపడేవారు. ఈ సమయంలో మీ యొక్క పిరికితనమంతా కూడా పటాపంచలైపోతుంది. నూతన శక్తి మీ లోపలికి వస్తుంది. మీ యొక్క లైఫ్లో మీరు ఏ యాంబిషన్ అయితే కలిగి ఉన్నారో దాన్ని ఖచ్చితంగా నెరవేర్చుకుంటారు. అలాగే మీ ముందున్నటువంటి సమస్యలను పరిష్కరించుకునే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేస్తారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం కూడా మీకు ఈ రోజు లభించబోతుందని చెప్పుకోవాలి. అంటే చాలా కాలంగా ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం దొరకక మీరు సతమతమవుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా అద్భుతమైతే జరగబోతుంది. చాలా కాలంగా మీకున్నటువంటి ఆ పెద్ద సమస్యకి పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఆర్థికంగా పురోగతి సాధించడం కోసం మీ ముందున్నటువంటి లక్ష్యాలను రీచ్ కావటం కోసం ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటుంది.
అలాగే ఈ యొక్క నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి కూడా లాభసాటి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. వినియోగదారుల్లో ఒకరి వల్ల మీరు చాలా మంచి శుభవార్తనైతే వినబోతున్నారు. భాగస్వాములతో మీకు ఇదివరకు ఏమైనా విభేదాలు ఉంటే కనుక అవన్నీ కూడా పరిష్కరించుకుంటారు. అలాగే మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకుంటారు. కొన్ని మార్పులు చేర్పులు చేయాలనే ఒక మంచి డెసిషన్ ని కూడా తీసుకోబోతున్నారు. నూతన వ్యాపార పెట్టుబడుల గురించి కూడా మీరు ఆలోచిస్తారు. అలాగే వ్యాపారాన్ని విస్తరించడం కోసం కూడా ఒక ప్రణాళికను రచించుకోబోతున్నారు. ఉద్యోగస్తుల జీవితంలో కాస్త పని ఒత్తిడి పెరుగుతుంది. అయినప్పటికీ కూడా మీరు పెండింగ్లో ఉన్నటువంటి పనిని పూర్తి చేసి పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ తులారాశి జాతకుల యొక్క జీవితంలో చూసినట్లయితే కొన్ని విలాసవంతమైన ఖర్చులు కూడా మీ యొక్క లైఫ్లో ఈ రోజు ఉన్నాయి. అంటే మీరు అనవసరమైనటువంటి విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం కావచ్చు, లేకపోతే వస్త్రాల కోసం కొంత డబ్బు వృధాగా ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఏది అవసరం, ఏది విలాసం అని గుర్తించి మీరు ముందుకు సాగటం వల్ల ఉత్తమమైన ఫలితాలు ఖచ్చితంగా సాధించగలుగుతారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క లైఫ్లో మీరు ఇదివరకు ఏదైనా పని చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ ఫలితం మీకు రాబోతుంది. అది కూడా మీకు అనుకూలంగా రాబోతుంది. అటువంటి అద్భుతమైన ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ పక్కనే ఉంటూ మీకు వెన్నుపోటు పొడిచే వ్యక్తులు మీ యొక్క చుట్టుపక్కనే ఉన్నారు. అటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ గురించి మీ దగ్గర బాగా మాట్లాడుతూనే మీ వెనకాల మీ గురించి చెడుగా చెబుతూ ఉంటారు. అలాగే మీ దగ్గర ఏ టాపిక్ తెలిసినా కానీ అది బయటికి వెళ్లి పది మందికి చెప్పటానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో సన్నిహితంగా ఉండటం వల్ల, స్నేహంగా ఉండటం వల్ల మీకు మొదటికే మోసం వస్తుంది. అటువంటి స్నేహితులు మీ యొక్క లైఫ్లో కనుక ఉండి ఉన్నట్లయితే ఖచ్చితంగా వారిని అవాయిడ్ చేయటమే ఉత్తమం. ఎందుకంటే మీరు ఎదుగుతుంటే వారు చూసి తట్టుకోలేరు. అలాగే మీ యొక్క లైఫ్లో ఎప్పుడూ కూడా మీకు కీడు జరగాలని వారు కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలైతే తీసుకోవాలి. ముఖ్యంగా చాలా కాలంగా అంటే మూడు సంవత్సరాలుగా కలిగి ఉన్నటువంటి ఒక బలమైన కోరికనైతే మీరు తీర్చుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు శివారాధన చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వారికి కలుగుతాయి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. చక్కటి ఫలితాలు మీరు సాధించగలుగుతారు. అలాగే మీ యొక్క లైఫ్లో మీరు అనుకున్న విజయాలను సాధించడానికి శని ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. కాబట్టి శని భగవానుణ్ణి కూడా నిత్యం ఆరాధించండి. మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను శుక్రవారం రోజు పఠించి లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల శుభకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, మూడేళ్ల నుండి మీకు కలిగి ఉన్నటువంటి కోరిక ఏ విధంగా తీరుతుంది, ఆ కోరిక ఏంటి, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.